Hi friends, welcome to Aruna's kitchen channel. Today మన new recipe steam fish curry. ఆవిరి మీద ఉడికించిన రుచికరమైన చేపల కూర. నేను చెప్పే స్టైల్లో ఫ్రెండ్స్, తగ్గేదే లేదు, ఫాలో మీ. ముందుగా తాజాగా ఉన్న fish తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ రసం, సాల్ట్ వేసుకొని వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని సైడ్ ఉంచుకోవాలి టెన్ మినిట్స్. ముందుగా మసాలా రెడీ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఐదు లేక ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొన్ని, ధనియాలు టూ స్పూన్స్, జీలకర్ర ఒక స్పూన్, అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పసుపు ఒక స్పూను, సాల్ట్ టూ స్పూన్స్, టమాటీ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఆయిల్ ఒక కప్పు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకొని సైడ్ ఉంచుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ ఒక స్పూను, వెల్లుల్లి ఎండుమిర్చి కొన్ని వేసుకొని, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, కరివేపాకు కొన్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని సైడ్ ఉంచుకుందాం. మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా fish పీసెస్, అవి క్లీన్ చేసుకుని ఒక బౌల్లో వేసుకొని పసుపు ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. కారం కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేయండి. చేప ముక్కలకి పసుపు, ఉప్పు, కారం ఉండేటట్టుగా చూసుకోవాలి. మసాలా ముద్ద మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా, అది కూడా వేసుకొని పోపు కూడా కలుపుకోవాలి. ఉల్లి ముక్కలు కొన్ని, పచ్చిమిర్చి ఒక రెండు వేసుకొని కలుపుకోవాలి. జారు క్లీన్ చేసుకున్న వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని పైన లిడ్ పెట్టేయండి. స్టీమ్ కోసం స్టవ్ మీద బౌల్ పెట్టుకొని మన కుక్కర్లో ఉన్న ప్లేట్ పెట్టుకున్నానండి. మనం fish రెడీ చేసుకుంచుకున్న బౌల్ పెట్టుకొని కింద వాటర్ వేసుకొని పైన లిడ్ పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూడండి లిడ్. వావ్, ఆవిరి మీద ఉడికించి రుచికరమైన చేపల కూర రెడీ. ఫ్రెండ్స్, మనం టేస్ట్లో తగ్గేదే లేదు. ఇదేనండి steam fish curry. ఈ fish curry స్టైలే వేరు. మీరు ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.